జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం, rahul gandhi గారి నాయకత్వం. చోర్ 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 చోర్
vote चोर बीजेपी, बीजेपी क्या कर रहा है? बीजेपी क्या कर रहा है? vote chori कौन कर रहे? vote chori कौन कर रहे? संविधान को
चोर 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 BJP BJP BJP.
Babasaheb Ambedkar గారు 2019 20 సంవత్సరాల క్రితం కంటే మరి చాలా మంది చెప్తూ వస్తుంది, ఎన్ని ఆధారాలు చూపించారు. ముఖ్యంగా మరి 75 ఏళ్లకు మనకు స్థానం వచ్చి ఓటు చోరీ దాని గురించి సంతకాలు బ్యానర్ మీద పెట్టిపోయారు. మళ్ళీ మనం ఇంటింటికి పోయి ఓటు చోరీ మీద సంతకాల సేకరణ చేసి ఏఐసిసికి పంపేది ఉంటుంది. ఇది లాంఛనంగా ఇవాళ ఇక్కడ ప్రారంభిస్తున్నాం. కాబట్టి శ్రావణ్
పర్టికులర్గా నేను కాదు కదా, అందరు దొబ్బుతారు.
హలో,
మీడియానా?
ముఖ్యంగా ఈ దేశంలో 3 సార్ల బీజేపీ ఏదైతే వాళ్ళ పక్షాలు ప్రధానమంత్రి మోడీ అయిందని మనం అనుకుంటా ఉన్నాం.
అజయ్ ఇక్కడనే ఉండే కదా ఇప్పుడు.
కానీ కర్ణాటకలో
ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ ఓటు చోరికి పాటుపడుతున్న అంశాన్ని సాక్ష్యాధారాలతో రాహుల్ గాంధీ గారు ప్రజల ముందు, ఈ దేశ ప్రజల ముందు ఉంచినారు. ఇప్పటికీ ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకోవాల్సింది పోయి రాహుల్ గాంధీ గారి మీద వ్యతిరేకంగా విచారణకు ఆదేశించేటువంటి పరిస్థితి ఉంది. అందుకే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరు మీద ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేటువంటి ఒక ఆయుధాన్ని ప్రజలందరూ స్వేచ్ఛగా వినియోగించుకోవాలి. ఎవరు కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రజల యొక్క ఓటు హక్కును తొలగించేది లేదు అని ఇలా రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఉద్యమిస్తా ఉన్నాడు. హుస్నాబాద్ ప్రజలంతా అర్థం చేసుకోండి, ఎవరి ఓట్లు వారు చెక్ చేసుకోండి. దేశంలో అధికారంలో ఉన్న పార్టీ మన ఓట్లను తొలగించేటువంటి కుట్ర దేశవ్యాప్తంగా చేస్తూ ఉంది. కాబట్టి ఎవరి ఓటును వాళ్ళు కంపల్సరీ చెక్ చేసుకోవడంతో పాటుగా ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యం నిలువరాలంటే, వెలువడాలంటే, ఉండాలంటే, ప్రజాస్వామ్యం దీర్ఘకాలికంగా ప్రజా సేవ చేయాలంటే ఓటు అనే ఆయుధంని ఎక్కడ కూడా ఎవరు తొలగించి కుట్రలు చేసేటువంటి హక్కు ఉండద్దు. అందుకే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఓటు చోరీ పేరు మీద దేశవ్యాప్త ర్యాలీలు చేస్తూ ఈరోజు దేశంలో ఉన్న ప్రజలను చైతన్యపరిచే ప్రయత్నం చేస్తూ ఉండు. కొన్ని రాష్ట్రాల ఫలితాలు దొంగ ఓట్ల పేరు మీద ఉన్న ఓట్లను తొలగించడము, దొంగ ఓట్లు ఎక్కించుకోవడము.
అఖిల భారత మన కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని vote chori అనే కార్యక్రమం మన భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పాలిత రాష్ట్రాలలో పాలించే నిరంకుశ ప్రభుత్వాన్ని దానికి నిరసనగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. ఈ కార్యక్రమ ముఖ్య అతిథి పొన్నం ప్రభాకరన్న, రాష్ట్ర రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు గారికి, నియోజకవర్గం నుంచి వచ్చిన కాంగ్రెస్ నాయకులందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ప్రతి 5 సంవత్సరాలకు వచ్చే ఎన్నికలను మరి ప్రజాస్వామ్యబద్ధంగా మన ఓటు హక్కును మరి బీజేపీ ప్రభుత్వం, మరి బీజేపీ పాలిత రాష్ట్రాలలో, మరి బీహార్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మరి పాదయాత్ర చేసి మరి ఓటు హక్కును తీసేసే దాన్ని మరి వాళ్ళ దేశవ్యాప్తంగా ప్రజలందరినీ చైతన్యపరిచి మనం రేపు రాబోయే గ్రామీణ ప్రాంతాలలో మరి ఎన్నికలలో మన ఓటు హక్కును మరి మనం విజయవంతంగా వినియోగించుకొని మరి తప్పుడు ఓటు హక్కులను ప్రజల దృష్టికి తీసుకుపోయి నమోదు చేసి మరి దాన్ని బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు.
యువత కాబట్టి ఇక్కడ లాంఛనంగా ఈ vote chori మీద కార్యక్రమం మొదలైంది. ఇది వాళ్ళందరూ అలంకరణ జరిగింది. ఇక్కడ ఇలాంటి ప్రోగ్రాం ఉంది. ప్రత్యేకంగా రాజకీయ మీకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం. పార్టీ.